హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు మనకి ఏంటంటే పెసర పునుగులు అనమాట. ఇదిగోండి పెసర పునుగులు అనమాట. ఇవి పెసలు నేను దగ్గర దగ్గర 3/4 కేజీ పెసలు దాకా తీసుకున్నానండి. పెసర పునుగులు చేస్తున్నాను ఈ రోజు. ఇది నానబెట్టే పని లేదు, ఈజీగా ఎంతో అప్పటికప్పుడు రెడీమేడ్ గా చేసుకునే పెసర పునుగులు. ప్లీజ్ లైక్ చేయండి. ఎంతో ఈజీగా పెసర పునుగులు అనేవి మనకు పర్ఫెక్ట్ గా రెడీ అవుతాయి. ఎంతో సింపుల్ గా ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు. చూసారు కదా పెసలు అయితే ఇప్పుడు ఈ పెసల్లో నీళ్లు పోస్తున్నానండి. ఇవి నానబెట్టే పని అయితే ఏం లేదు, మనకి కడుక్కోవటమే, నానాల్సిన అవసరం లేదు మనకి. ఈ ప్లేస్ లో మీరు పొట్టు పెసలైనా తీసుకోవచ్చు. ఓకేనండి, ఇవైతే కడిగేసాను శుభ్రంగా, 2-3 వరుసలు కడుక్కున్నాను. ఇప్పుడు ఇంకా శుభ్రంగా నీళ్లు మంచి ఎత్తున వడవగట్టి దీంట్లో వెయ్యాలి. ఇదిగో కరకరలాడుతున్నాయి చూడండి, మెత్తగా అయితే ఏం లేవు, అస్సలు నానబెట్టే పని లేదు, వెంటనే వేసుకోవచ్చు. మనకైతే చాలా బాగా వస్తాయి పునుగులు. ఇంకోండి దీంట్లోకి ఒక 5-6 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇంకా పట్టవు, 2 వరుసలు వేయాలండి. ఇగో పచ్చిమిర్చి ఒక 5-6 వేస్తున్నాను. ఓకేనా అండి, మొత్తం పిండి అంతా వేస్తానండి మిక్సీలో. పిండి అంతా వేసాక 2 వరుసలు చూపిస్తాను మీకు. ఓకేనా? ఓకేనండి, పిండి అయితే చూసారా మనకు మెత్తగా శుభ్రంగా వేసుకొచ్చుకున్నాను. శుభ్రంగా మిక్సీ కొంచెం లైట్ బరకుండా ఏం అవ్వద్దు మనకి, మరీ మెత్తగా లా పప్పు లాగా ఉండక్కర్లేదు, కొంచెం బరకుండా ఏం అవ్వదు అనమాట. ఒక 4 రెబ్బలు కరివేపాకు అయితే తీసుకుంటున్నాను నేను. కొత్తిమీర తీసుకున్నానండి, 4 రెబ్బలు కరివేపాకు తీసుకున్నాను. ఇవైతే సన్నగా కట్ చేసుకోవాలండి, చాలా వీలైనంత సన్నగా మనం కరివేపాకుని కొత్తిమీరని సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇందాకే వేసా కదండి. ఇదిగోండి అల్లం ముక్క, ఒక అల్లం ముక్క కూడా తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా, దీన్ని కూడా సన్న ముక్కలుగా, వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం అల్లాన్ని కూడా మనం. ఓకేనా? చూస్తున్నారుగా, అల్లం వీలైనంత సన్నగా కట్ చేసేసానండి. ఇప్పుడు ఇదిగోండి దీంట్లో పిండిలో వేసేస్తున్నా. ఈ కొత్తిమీర కొంచెం ఎక్కువే తీసుకోవాలి, ఏమవ్వదు. కొత్తిమీర అల్లం ముక్కలు కట్ చేసి నేను వేస్తున్నా. ఉల్లిపాయ వేస్తారంటే ఎవరిష్టం వాళ్ళదండి, వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయ వేయట్లేదు. పెసరపు రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవాలి. మనకి ఇంక దీంట్లో ఏమి వేయక్కర్లేదండి, వంట సోడా అలా ఏమి వేయక్కర్లేదు దీంట్లో, ఇట్లానే ఉండాలి ఇదైతే. ఇంక మనకి చూస్తున్నారు కదా, ఇంకా ఈ టైట్ సరిపోద్ది మనకి కూడదు. ఇట్లా బాగా కలిపేసుకొని ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇంక మనమైతే ఇప్పుడు ఇది నానక్కర్లేదు, ఇంక ఇట్లా వెంటనే వేసేసుకోవచ్చు మనం ఇన్స్టెంట్ గా. అసలు చాలా బాగా వస్తాయి. నూనె అయితే కాకొచ్చిందండి, ఆయిల్ పొయ్యి మీద పెట్టేశాను నేను, అది చూపించలేదు మీకు. ఓకేనండి, ఇప్పుడు ఆయిల్ కాకొచ్చింది. ఇదిగో మనం చేతి కిందకి కాస్త ఇట్లా నీళ్లు పెట్టేసుకొని, ఓకేనండి చూసారా మనకు ఆయిల్ అయితే కాకొచ్చేసింది. ఇదిగోండి పిండి ఒక్క చుక్క నీళ్లు వేసుకొని నేను ఇట్లా కొంచెం లూజ్ చేసుకోవాలి పిండిని. మరీ టైట్ ఉన్నా కానీ మనకి పునుగు అనేది, అదే పెసర పునుగు అనేది పొంగదు. ఇదిగో ఒక 5 నిమిషాల పాటు రఫ్ కొట్టుకున్నానండి. ఇప్పుడు చెయ్యి ఇదిగో ఇట్లా చెయ్యి తడుపుకుంటూ నీళ్ళల్లో ఇట్లా ఇట్లా చెయ్యి తడుపుకుంటూ మనం పిండి తీసుకొని బుడ్డి పునుగులు వేస్తున్నాను నేనైతే.
ఓకేనండి, పునుగులు అయితే విడదీస్తున్నాను. ఇదిగోండి మళ్ళీ వేస్తున్నా చూడండి నేను. అవి అయ్యే ఏగుతూ ఉంటాయి, ఏమవ్వదు. కొంచెం మంచిగా పెద్ద అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం, చిన్నవి కావాలా పెద్దవి కావాలా అని. పెసర పునుగులు ఎంతో టేస్టీగా ఉంటాయండి. కలర్ కన్నా కూడా టేస్ట్ ఇంపార్టెంట్ కదా మనకి. ఓకేనండి, ఇవి మనకి సగం మడ ఏగిని, ఇంకొంచెం ఏగాలి. ఇవైతే ఏగిపోయినాయండి. ఇప్పుడు మనం ఈ చిన్న పునుగులు వేసుకున్నాం, ఈసారి కొంచెం పెద్ద వేసుకుందాము. ఇవైతే ఏగిపోయినాయి, ఇవైతే తీస్తున్నాను నేను. మంచిగా ఏగిపోయినాయి, కలర్ కూడా మంచిగా వచ్చినాయి. ఇదిగోండి. ఓకేనండి, ఇప్పుడు రెండో వాయి కూడా వేసుకుందాం, కొంచెం పెద్ద వేసుకుందాం ఈసారి మనము. పునుగులు అనేవి ఒక్కరు పెద్ద వేసుకున్నాము. ఫుల్ కాక మీద వేస్తే బాగా బొంగుతాయి. లైట్ ఫ్లేమ్ లో వేయించుకుంటే, అదే మంట తక్కువ వేయించుకుంటే కలర్ బాగా వస్తాయి అన్నమాట, బాగా కుక్ అవుతాయి మనకి. ఫుల్ మొత్తం పట్టిద్దండి వాయ పిండి, పెద్ద కళాయి కదా, మొత్తం పట్టేసిద్ది. చూస్తున్నారుగా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి వీటిని మనం. ఇదిగోండి, ఇవి తీసాం కదండి, ఇప్పుడు ఇవి కూడా పోసేస్తున్నాను. రెండు కలిపి వేయించుకుంటున్నాను. చాలా పెద్దవాయి అండి. ఓకే అండి, అయితే మనకు ఆల్మోస్ట్ ఏగిపోయినాయి, కలర్ మంచిగా వచ్చినాయి. చూస్తున్నారు కదా, పెసర పునుగులు అంటే చాలా హెల్దీ అండి. ఎండాకాలంలో ఇది సాయంత్రం 4 గంటలప్పుడు తిన్నా, ఉదయం టిఫిన్ కింద తిన్నా చాలా చాలా బాగుంటాయి. చూసారండి పెసర పునుగులు, సాయి పెసరపప్పు తోటి ఈ రోజు పెసర పునుగులు చేశాను. చాలా చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా, కాలిపోతున్నాయి, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది, చాలా గుల్లగా కూడా వచ్చినాయి. చూసారా, పెసర పునుగులు అయితే మనకి చాలా ఈజీగా చూపించాను. హెల్దీ బ్రేక్ఫాస్ట్ కింద అయినా దేని కింద అయినా కానీ చాలా హెల్దీ. మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.